చెప్పారు, జ్యోతిరాజ్ అడిగావు కదా, మరి 3000 మంది ఒకేసారి ఎందుకు మా కాలంలో ఎందుకు రక్షించబడ, దాని గురించి నేను కొన్ని వ్యాఖ్యానాలు చదివినప్పుడు కొందరు దైవజనులు 30,000 మంది అని, కొందరు దైవజనులు 18,000 మంది అని రకరకాల వ్యాఖ్యానాలు రాశారు. అయితే నాకు ఒకటి అర్థమైంది, అక్కడ చెప్పిన మాట, నీవు కూడా ఈ రీతిగా పట్టణాలకు వెళ్ళి వేల మందిని సమకూర్చి తప్పకుండా దీపరిచర్యల ద్వారా కూడా వేల మంది రక్షించబడతారు అని ప్రభు వాగ్దానం చేస్తే, ఇప్పటి వరకు ఏ స్థలంలో జరిగిన వందల మంది రక్షణ కొరకు పరుగులు పెట్టుకుని వచ్చి వారు బాప్తి ప్రాంతం కూడా ఈ సంవత్సరం రావడానికి దేవుడు సహాయం చేసి నడిపించారు. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. అంటే మేము ఇక్కడికి రాలేదు, ఒక భారంతో వచ్చాం. మొదటి దైవ సేవకులు, అయ్యా మా ప్రాంతం చాలా మూడు బారిన ప్రాంతం, ఇలా మాట ఉంది, దాని ప్రకారం జరిగించాలని మరి నమ్మదగిన దేవుని మీద ఆధారపడి ప్రతి ఊరు వెళుతున్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా దేవుడు చక్కగా అప్పు లేకుండా తిరిగి మా ప్రాంతాలకు మమ్మల్ని పంపిస్తున్నారు. స్తోత్రం చెప్పండి. నిజామాబాద్లో కూడా దేవుడు అలాంటి కార్యాలు చేస్తాడని మేము నమ్ముతున్నాం. ఆమేన్ చెప్పండి. బృందం వచ్చారు, 20 రోజులు ముందుగా వచ్చి ఇక్కడ వారే వాల్ పోస్టులు అంటించి వాళ్లే పరిచర్లు అన్ని చేసి మరి ఇదంతా కూడా చేయటం జరిగింది. కనుక మరి సహోదరులు ప్రత్యేక పాటలు పాడుచుండగా మీరు దేవుని సేవతో మీ కానుకలు ప్రభువుకి సమర్పించాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఈ రీతిగా రక్షణ కొరకు పరుగులు పెడుతూ అనేక మంది ముందుకు వచ్చిన సందర్భాలు చూసినప్పుడు నేను ప్రభువుని ఎంతో స్తుతించాను.
ఇంతకాలంగా మందిరానికి వెళ్ళి వాక్యాన్ని విని రక్షణ పొందకపోతే, బాప్తిసం పొందకపోతే, దేవుని బిడ్డగా చేర్చబడకపోతే, ఆయన బిడ్డగా అంగీకరించబడకపోతే ఏ రోజు ప్రభు వస్తాడో నీకు తెలియదు. ఆయనే గనుక ఈ రోజు వస్తే, ఆయనే గనుక ఈ రోజు వస్తే నీ ముగింపేమైపోద్ది.
ఇంతవరకు రక్షణ పొందిన వారు, బాప్తిసం పొందిన వారు పరుగులు పెడుతూ రండి ప్రభు దగ్గరికి. ఈ రాత్రి యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నా. కనుక ఇంతవరకు ధనముండి కాదు, కేవలం దర్శనంతోనే ఈ కార్యాలు మేము జరిగిస్తూ ఉన్నాం. ఇంతవరకు దేవుడు సహాయం చేస్తూ నడిపిస్తున్నాడు. కనుక ఇంకాను కూడా రానున్న దినాల్లో భారతదేశం అంతటా ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రదేశాల్లో ఈ కూడుకలు తలపెట్టాలి, జరిగించాలని ఇంకా పట్టుదలతో మేము ముందుకు వెళుతుండగా ఈ కార్యక్రమాల కొరకు మాతో దర్శనాన్ని పంచుకునే దేవుని బిడ్డలను మేము కోరుకుంటున్నాం. కనుక యేసయ్య దీవెన పండుగల విజన్ పార్ట్నర్స్గా మేము కూడా ఉంటామండి, ఈ దర్శనాన్ని మేము కూడా ఏకీభవిస్తాం, మీతో కలిసి దేవుని పనిలో పాలు పొందుతాం అన్నవారు ఎవరైనా ఉంటే మా వాలంటీర్స్ మీ దగ్గరకు వస్తారు, మీకు ఒక పత్రం ఇస్తారు, తీసుకోండి, అది పూర్తి చేసి మాకు అందించండి. త్వరలో నేనే స్వయంగా మీతో ఫోన్లో మాట్లాడతాను. ఈ విజన్లో మీరు ఎలాగా పని చేయగలరో, ఏ రీతిగా మాతో కలిసి ముందు కొనసాగలరో ఆలోచిద్దాం. దేవుని కార్యాలు కలిసి చేద్దాం. ఈ విజన్ కొరకు ప్రార్థించండి, మీ సహకారం అందించండి. ప్రభు మనల్ని దీవించును గాక. ఆమేన్. జ్యోతిరాజు ఫౌండేషన్, జ్యోతిరాజు ఫౌండేషన్ ఈ ఫౌండేషన్ ద్వారా ప్రతి నెల 200 మంది వికలాంగులకు మేము పోషణ ఇస్తున్నాం ఏలూరు పట్టణంలో. అలాగే ప్రతిరోజు 100 మంది భిక్షాటన చేసుకునేవారు రైల్వే స్టేషన్లో, ఫుట్పాత్ల మీద ఈ రీతిగా భిక్షాటకులకు ప్రతిరోజు 100 మందికి భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నాం. అలాగే మెడికల్ క్యాంప్స్ ద్వారా పేద ప్రజలకు, స్లమ్స్లో ఉన్న వారికి, వైద్యం సరిగా అందని ప్రజలకు ఒక చక్కటి బస్సు తీసుకున్నాం. అందులోనే ఎక్స్రే, ఈసీజీ, అనేక రక్త పరీక్షలకు సంబంధించిన పరికరాలు అందులో ఉన్నాయి. దాని ద్వారా ఆయా గ్రామాలకు వెళ్ళి మా చర్చ్ మెంబర్స్ అయినటువంటి అనేక మంది డాక్టర్స్, అనేక మంది మెడికల్ స్టాఫ్ ప్రతి ఆదివారం సమర్పించుకుని అక్కడికి వెళ్ళి గ్రామాలలో ఈ పరిచర్య జరిగిస్తున్నారు. ఈ రీతిగా ప్రజల పట్ల దేవుని యొక్క ప్రేమను కనపరుస్తూ కొంతమంది మరి తల్లిదండ్రులు చనిపోయిన బిడ్డలను చదివించడంలో, అలాగే కొంతమంది అయ్యా మాకు ఒక టిఫిన్ బండి కావాలి, లేకపోతే ఒక కంప్యూటర్ కావాలి, ఇలాగా ఎవరైతే వారి జీవనోపాధి కొరకు చిన్న చిన్న విషయాలు మమ్మల్ని అడుగుతున్నారో అలాంటి వారికి సహాయం చేయడానికి జ్యోతిరాజ్ ఫౌండేషన్ ద్వారా దేవుడు ఎంతో కృప చూపించి నడిపిస్తున్నారు. కనుక ఇలాంటి మంచి కార్యాలు జరుగుతున్న ఈ దర్శనంలో మీరు కూడా ఏకీభవించి ఒక విజన్ పార్ట్నర్గా ఉండాలనుకుంటే మీ చేతికి ఒక పత్రం ఇస్తారు, అది తీసుకోండి. మా వాలంటీర్స్ మీ దగ్గరికి వస్తారు. తప్పకుండా విజన్ పార్ట్నర్స్గా మీరు కూడా ఉండి ఈ పనుల్లో సహకరించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆ పత్రాన్ని ఎవరైతే పూర్తి చేసి ఇస్తారో వారితో స్వయంగా నేనే ఫోన్లో మాట్లాడతాను. మరి మీరు ఏ రీతిగా మాకు సహకరించగలరో ఆ విషయాలు మనం చర్చించుకుందాం. ఏ రీతిగా దేవుని పనిలో తోడ్పడగలరో అన్న విషయాలు మనం మాట్లాడుకుందాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. జరుగుతున్న ఈ పరిచర్యల నిమిత్తం ఒకసారి చప్పట్లు కొట్టి ఒకసారి 500, 1000, లేకపోతే మా పుట్టినరోజులకి మా పెళ్లి రోజులకి ఒక పూట భోజనము మేము అందించగలం, పరిచర్యను ప్రోత్సహించగలం అన్నవారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మీ చేయి చూపిస్తారా? మాకు విజన్ పార్ట్నర్గా ఉంటాం అన్నవారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి లేచి నిలబడితే మీకు ఒక కాగితం ఇస్తున్నారు మా వాలంటీర్స్. ఆ కాగితం మీద మీ పేరు, అడ్రస్, ఫోన్ నెంబర్ రాసివ్వండి. తర్వాత మేము మీతో మాట్లాడతాం. ఏ పరిచర్య అయినా పర్లేదు, ప్రార్థన చేస్తామన్నా పర్లేదు, ఒక విజన్ పార్ట్నర్గా మీరు ఎవరైనా ఉండాలి అని అనుకుంటే తప్పకుండా మీ చెయ్యి ఎత్తి చూపించినట్లయితే మీకు ఒక చిన్న కాగితం ఇస్తారు. దాని మీద మీ పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్ రాసివ్వండి. ఆ తర్వాత మీతో మాట్లాడటం జరుగుతుంది. ఎవరైనా అలాంటి ఆసక్తి కలిగిన వారు ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. సంతోషంగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. సరే, మనకున్న సమయాన్ని బట్టి మనం చాలా స్పీడ్గా వెళుతున్నాం. 10 గంటలకు ముగించాలన్నది మరి మనకున్నటువంటి సమయం, ప్రభుత్వం వారు మనకిచ్చిన సమయం కనుక అప్పట్లోగా నేను ముగించేస్తాను. అందుచేత మీరందరూ ఆసక్తితో దేవుని యొక్క సన్నిధిలో కూర్చోవాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఈ సమయంలో బ్రదర్ ఫిలిప్ గారు, బ్రదర్ జాషువా గారు రెండు ప్రత్యేకమైన పాటలు పాడతారు. సమయాన్ని బట్టి నా కుమార్తె కూడా మూడవ పాట పాడుతుంది. ఈ సమయంలో మా వాలంటీర్స్ మీ దగ్గరకు వస్తున్నప్పుడు దేవుని సేవ మీ కానుకలు సమర్పించండి. వారు కానుకలు పట్టేసిన తర్వాత మీ చేతికి ఒక కవర్ ఇస్తారు. ఆ కవర్ పట్టుకెళ్ళండి. ఆ కవరు రేపుడు దినాన దానిలో ఒక ప్రత్యేక కానుకతో సిద్ధపడి రావాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవుడు మనం దీవించును గాక. మొదటిగా బ్రదర్ జాషువా గారు ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని మనం
వందనాలు తెలియజేస్తూ, మన యేసయ్య నీ కొరకు నా కొరకు రాజులకు రాజుగా రారాజుగా రాబోతున్నారు. ఇక్కడ కూర్చున్న వారు ఎంతమంది నమ్ముతున్నారు? వస్తానన్న యేసు రాజు రాక మానరు, మనకిస్తానన్న పరలోకం కూడా ఇవ్వక మానరు. మన యేసయ్య వచ్చేసరికి ఏ విధంగా సిద్ధపాటును కలిగి ఉండాలి? కొన్ని హెచ్చరికలతో కూడిన మాటల్ని నేను పాట రూపంలో పాడుతున్నప్పుడు అందులో ఉన్న అర్థాన్ని గ్రహిస్తూ చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరుద్దాం. కానుకలు వేస్తూ పాట వింటూ ప్రభుని మహింపరచవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. పాట పాడుదాం, మనందరం కలిసి ప్రభుని గొప్ప చేద్దాం. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు, త్వరపడి వేగమిరండి ప్రియులారా, ప్రభుని చేరగరండి.
నమ్మితే చప్పట్లు కొడదాం. స్తోత్రం. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసు రాజు రాకనం చేతమానున, వస్తానన్న యేసు రాజు రాకమానునా. వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. దానికి జీతం రెండవ మరణం, అది అగ్ని గుండము, అందులో వేదన. యేసయ్యను పొందుకోని పాప పరిహారము, అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకోని పాప పరిహారము. వస్తానన్న వస్తానన్న కలిసి పాడదాం. వస్తానన్న యేసు రాజు రాకమానునా, వస్తానన్న బహుమానం చేతమానునా, వస్తానన్న యేసు రాజు రాకమానునా, వస్తానన్న బహుమానం చేతమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. కనురెప్ప పాటున కడబూర మ్రోగగా పరమున ఉందురు నమ్మిన వారందరూ. కనురెప్ప పాటున కడబూర మ్రోగగా పరమున ఉందురు నమ్మిన వారందరూ. నమ్మని వారందరూ శ్రమల పాలవుతారు, నమ్మని వారందరూ శ్రమల పాలవుతారు. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యంబును. అందుకే నమ్ముకో యేసయ్యను, చేరుకో పరలోక రాజ్యంబును. వస్తానన్న చప్పట్లు కొడుతూ, వస్తానన్న పాడదాం. వస్తానన్న యేసు రాజు రాకమానునా, వస్తానన్న బహుమానం తేకమానునా, వస్తానన్న యేసు రాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమేరండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. నమ్మితే అందరూ కలిసి పాడదాం. వస్తానన్న యేసు రాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా, వస్తానన్న యేసు రాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా, వస్తానన్న యేసు రాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా, వస్తానన్న యేసు రాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. అతి త్వరలో మన కొరకు రాబోతున్న మన పరిశుద్ధుడైన యేసయ్యకు రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును.
దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పడుతున్నాయి. మరొక పాటను వింటూ దేవుని నామమును మహింపరుద్దాం. నీదు ప్రేమకు హద్దు లేదయ్యా, నీదు ప్రేమకు కొలత లేదయ్యా, నీదు ప్రేమకు సాటి రారయ్యా ఎవరు, పొగడదగిన ప్రేమమూర్తివి నీవయ్యా అనే అద్భుతమైనటువంటి పాటను పాడటానికి ఆశపడుతున్నాను. ఈ పాటను రచించి స్వరపరిచింది దైవజనులు జ్యోతిరాజు గారు. మరి 25 సంవత్సరాల క్రితం ఈ పాటను రచించడం జరిగింది, స్వరపరచడం జరిగింది. మరి ఈ పాటను చాలా అద్భుతమైన పాటలు నా చేత పాడించారు. పదములు చాలని ప్రేమేది, నీదు ప్రేమకు హద్దు లేదయ్యా, ఆదరణకర్తవై శ్రీకరుండ శ్రీ యేసునాథ, అన్ని నామముల కన్నా పైనాము అనే అద్భుతమైన పాటలు ఆ రోజుల్లోనే 25 సంవత్సరాల క్రితమే పాడించి ప్రోత్సహించారు. ఇప్పటికి కూడా మమ్మల్ని ప్రోత్సహించుచున్నందుకు కుటుంబానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి రెవరెండ్ యేసుపాలయ్య గారికి కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక పైన ఉన్న దైవజనులు అభిషిక్తులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఈ పాటను పాడుతూ దేవుని ప్రేమను ప్రకటించడానికి ఆశపడుతున్నాను.
నీదు ప్రేమకు హద్దు లేదయ్యా, నీదు ప్రేమకు
నీదు ప్రేమకు హద్దులేదయా, నీదు ప్రేమకు కొలత లేదయా, నీదు ప్రేమకు సాటి రారయ్యా ఎవ్వరు, పొగడదగిన ప్రేమమూర్తివి నీవయ్యా యేసయ్యా, నీదు ప్రేమకు హద్దులేదయా. బంధుమిత్రులు చూపలేని ప్రేమ, కొనియాడదగిన ప్రేమమూర్తివి నీవయ్యా యేసయ్యా, నీదు ప్రేమకు హద్దులేదయా, నీదు ప్రేమకు కొలత లేదయా. నీకోసం నా కోసం ప్రాణమిచ్చిన ప్రేమ ఈ రాత్రి మనది. ఎలాంటి స్థితి అయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. విశ్వాసంతో ఆయన చెంతకు వస్తే నువ్వు రక్షించబడతావు.
నరులకై నరరూపమైన ప్రేమ, పరము చేర్చగ ప్రాణమిచ్చిన ప్రేమ. నరులకై నరరూపమైన ప్రేమ, పరము చేర్చగ ప్రాణమిచ్చిన ప్రేమ. దొంగలకు వ్యభిచారులకును క్రూరులకు నరహంతకులకు, దొంగలకు వ్యభిచారులకును క్రూరులకు నరహంతకులకు మనుజులివ్వని మధురమైన ప్రేమ. మనుజులివ్వని మధురమైన ప్రేమ. కీర్తించదగిన ప్రేమమూర్తివి నీవయా యేసయ్యా, నీదు ప్రేమకు హద్దులేదయా, నీదు ప్రేమకు కొలత లేదయా, నీదు ప్రేమకు సాటిరారయా ఎవ్వరు. పొగడదగిన ప్రేమమూర్తివి నీవయా యేసయ్యా, నీదు ప్రేమకు హద్దులేదయా, నీదు ప్రేమకు కొలత లేదయా. యేసయ్యకి మహిమ కలుగుగాక.
హల్లెలూయా.
మీ సంతోషాన్ని చప్పట్ల ద్వారా తెలియచేయాలి. ఇక చప్పట్లు కొడుతూ మనం ప్రత్యేకమైన వందనాలు తెలియచేద్దాం. ఏలూరు నుండి వచ్చిన మంచి సంగీత బృందం, మీరు నిజంగా ఆనందిస్తుంటే ఒకసారి వారికి కూడా మీ చప్పట్ల ద్వారా మీ అభినందనలు తెలియచేయండి. గట్టిగా చప్పట్లు కొడదాం. మరి చివరి పాట పాడుతున్నప్పుడు మీ చేతికి ఒక చక్కటి కానుకల కవరు అందించబడుతుంది, తీసుకోండి. ప్రతి ఒక్కరూ తీసుకోండి. ప్రార్థనాపూర్వకంగా రేపు దినాన్ని వచ్చేటప్పుడు మీరు ఒక ప్రత్యేక కానుకతో ఈ యొక్క దేవుని సన్నిధికి రావాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. నిన్న ఒక లెక్క చెప్పారు.
యేసయ్యా, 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 ఇష్టం యేసయ్యా, నీ ప్రేమ ఎంతో మధురం యేసయ్యా, నీ మాట ఎంతో శ్రేష్టం యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొడుతూ పాడదాం. రాతి గుండెలే మారును నీ మాట సెలవిస్తే, నీ మాటలు రమణీయమై వెదజల్లును సుమగంధమే అని పాడదాం. రాతి గుండెలే మారును నీ మాట సెలవిస్తే, రమణీయము నీ మాటలే వెదజల్లును సుమగంధమే, రమణీయము నీ మాటలే వెదజల్లును సుమగంధమే. యేసయ్యా, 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 యేసయ్యా. నీ ప్రేమ ఎంతో మధురం యేసయ్యా, నీ మాట ఎంతో శ్రేష్టం యేసయ్యా, నీ ప్రేమ ఎంతో మధురం యేసయ్యా, నీ మాట ఎంతో శ్రేష్టం యేసయ్యా.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తాం. నీ ప్రేమ ఎంతో మధురం యేసయ్యా, నీ మాట ఎంతో శ్రేష్టం యేసయ్యా. చెప్తామా? నీ ప్రేమ ఎంతో మధురం యేసయ్యా, నీ మాట ఎంతో శ్రేష్టం యేసయ్యా. అందరూ కలిసి పాడదాం. యేసయ్యా, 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 యేసయ్యా. మరొకసారి యేసయ్యా, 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 యేసయ్యా. నీ ప్రేమ ఎంతో మధురం యేసయ్యా, నీ మాట ఎంతో శ్రేష్టం యేసయ్యా, నీ ప్రేమ ఎంతో మధురం యేసయ్యా, నీ మాట ఎంతో శ్రేష్టం యేసయ్యా.
క్లిప్పింగ్లు తీసుకోమంటే మొత్తం పాటలన్నీ ఎందుకు రికార్డ్ చేస్తున్నావు?
జీవితంలో ఏదో కోల్పోయినట్టు. మరొకసారి కొంచెం గట్టిగా. మనకు అన్నం పెట్టేది ఎవరు? నీళ్ళు ఇచ్చేది ఎవరు? మనకు ఆ డబ్బు ఇచ్చేది ఎవరు? ఊపిరిచ్చింది ఎవరు? మరి ఏసయ్యా కొంచెం గట్టిగా చప్పకూడదు. 1 2 3 ఏసయ్య పైకి చప్పకొట్టాలి.